హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to V N Cars. ఈరోజు మేము ముందుకైతే I twenty తీసుకురావడం జరిగిందండి. ఇది రెండు వేల పదిహేడు మోడల్ యానో రిజిస్ట్రేషన్ బండి అండి. ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు. ఇది రెండు వేల పదిహేడు మోడల్ అండి. దీని రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి అరవై ఎనిమిది వేలు దీని మీద ఉన్నది. దీని ఒరిజినల్ రీడింగ్ వచ్చింది మనకి ఎనభై రెండు వేలు అండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. బండి సెకండ్ ఓనర్ బండి అండి. ఇది వచ్చేటప్పటికి మనకి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఏమో మనకి రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు ఉందండి. అలాగే మనకి దీనికి ఆర్సీ లైఫ్ వచ్చేసి రెండు వేల ముప్పై రెండు వరకు ఉందండి. ఇది సెకండ్ ఓనర్ వెహికల్. బండి ఎక్సలెంట్గా ఉంది. డీజిల్ బండి, మైలేజ్ కూడా ట్వంటీ టూ వస్తుందండి. బండి విధంగా చూసుకున్నట్లయితే ఎటువంటి మనకి పాట్లు కానీ డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం చేంజ్ అవ్వలేదు. అన్ని కూడా ఒరిజినాలిటీగా ఉంది బండి అంతా కూడా. సో చాలా మంది I twenty diesel బండి అడుగుతున్నారు. సో బ్లూ కలర్లో మనకి ఇది వచ్చేటప్పటికి రెండు వేల పదిహేడు ఆస్టా ఆప్షనల్ అండి. యాక్చువల్గా మనకి ఆస్టాలో టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. ఆస్టా ఆప్షనల్ కాబట్టి ఇది మనకి ఫోర్ ఇయర్ బ్యాగ్స్ వస్తాయండి సేఫ్టీ విధంగా. స్క్రీను, రివర్స్ క్యాము, అలాగే మనకి ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది. సీట్ కవర్స్ కూడా అన్ని బాగున్నాయండి. ఒకసారి మీకు టోటల్గా అంతా కూడా చూపిస్తాను. నాలుగు సీల్ టైర్లు మొన్న వేయించారు. దీంట్లో మైనస్ మాత్రం ఓన్లీ స్టీరింగ్ బాక్స్లో ఎలక్ట్రికల్ మోటార్ ఒకటి వస్తుందండి. అది ఒకటే కంప్లైంట్ ఉంది. అది వచ్చేటప్పటికి మనకి ఒక ఐదు వేల వరకు ఖర్చు అవుతుంది. సో టోటల్గా మనకి జనరల్ సర్వీసింగ్ అన్ని చేయించుకుంటే ఒక పదివేలు కామన్గా మీకు ఖర్చు అయితే అవుతుందండి. బండి రేట్ వచ్చేటప్పటికి మనం నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. సో డీజిల్ బండి చాలా మంది అడుగుతున్నారు I twenty మాత్రం. ఇది Asta optional, fully top end బండి అండి. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది అంతా కూడా. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది, ఇంజిన్ ఎలా ఉంది టోటల్గా వీడియోలో చూపిస్తాను, చూద్దామండి. ఒకసారి కార్ చుట్టూ చూపిస్తానండి. దీంట్లో అలాయ్ వీల్స్ వస్తాయి మనకి. అలాగే మనకి ఆటో ఫోల్డింగ్ మిల్లర్స్ వస్తాయి. టైర్లు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి. మొన్న వేయించారు, చేయించిన తర్వాత ఐదు వేలు తిరిగారు అంతే. ఆస్టా ఆప్షనల్ సిఆర్డిఐ డీజిల్ బండి, I twenty రెండు వేల పదిహేడు మోడలు, కలర్ బ్లూ అండి. బాగుంది బండి అంతా కూడా. చిన్న చిన్న మనకి గీతలు అక్కడక్కడ కనిపిస్తే తప్ప బండి మాత్రం చాలా క్వాలిటీగా ఉంది అంతా కూడా. ఇంజిన్ సైడ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి. మనకి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఇది ఒక three point five four lakhs వరకు ఫైనాన్స్ కూడా అవుతుంది. మీ సిబిల్ అన్ని బాగుండాలి. సో ఇది కీలెస్ ఎంట్రీతో వస్తుందండి. రిమోట్ కోస్ రెండు ఉన్నాయి. అలాగే మనకి కీలెస్ ఎంట్రీతో వస్తుంది. అలాగే దీంట్లో మనకి సెన్సార్ బటన్ కూడా ఇస్తాడు. సో ఇది మీకు ఆన్ చేయగానే మిల్లర్ కూడా ఓపెన్ అవుతుంది అనమాట. సో మిల్లర్ రేట్, డోర్ లేట్ అన్నీ ఓపెన్ అవుతాయి దీంట్లో మనకి. సో మీకు కొంచెం మంది తెలుసు, కొంచెం మంది తెలియదు అని చెప్తున్నాను. పవర్ విండోస్ నాలుగు పవర్ విండోస్ వస్తాయండి. అలాగే మిల్లర్ అడ్జస్ట్మెంట్ రావడం జరుగుతుంది. ఆటో ఫోల్డింగ్ మిల్లర్స్ బటన్ అండి ఇది. సో దీంట్లో మనకి ఫోర్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సేఫ్టీ విధంగా. స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వస్తాయి అటు ఇటు కూడా. గేర్ సిస్టమ్ వస్తుంది మాన్యువల్ అండి. రివర్స్తో సెవెన్ గేర్స్తో టోటల్. కానీ దీంట్లో మనకి రివర్స్ క్యాము, స్క్రీను, అలాగే మనకి ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది. అలాగే మీకు పుష్ బటన్ స్టార్ట్ వస్తుందండి, చూడొచ్చు మీరు.
మీరు రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది వేల మూడు వందల యాభై కిలోమీటర్లు దీని మీద ఉన్నదండి. మనకి లాస్ట్ సర్వీసింగ్ మనకి ఎనభై రెండు వేలకి అయితే అయింది. అందుకే ఎనభై రెండు వేలు తిరిగిందని చెప్పేసి నేను వీడియోలో చెప్పడం జరిగింది. సో దాంట్లో మనకి ఏమన్నా ట్యాంపరింగ్ చేసినా నేను చెప్పేస్తాను. సో ఎందుకంటే మీరు కొనుక్కున్న వాళ్ళు మనకి మన రిలేషన్ ఇక్కడితో పోకూడదండి. సో మీకు చూసుకోవచ్చు అంతా కూడా టోటల్గా మీకు ఇంటీరియర్ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది అంతా కూడా. సీట్ కవర్స్ కూడా చూపిస్తాను ఒకసారి. సీట్ కవర్స్ అయితే విధంగా ఉన్నాయి. ఓన్లీ మీకు ఫ్రంట్ డ్రైవర్ దగ్గర సీట్ అయితే మాత్రం ఇక్కడ తిరిగింది, ఇది ఒకటి చేయించుకోవాలి. ఎక్కడ డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదండి. మీకు అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్న బండి అంతా కూడా చూసుకోవచ్చు. డోర్ల విధంగా కానీ అన్నీ ఎక్కడ మనకి ఎటువంటి ఇష్యూ అయితే లేదు. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే రీర్ ఏసీ వచ్చింది. ఏసీ కూడా వర్కింగ్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. బండి అంతా చాలా బాగుంది. సో టైర్లు కూడా నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి. సియట్ టైర్లు ఉన్నాయి నాలుగు కూడా. డిక్కీ స్పేస్ కూడా మీరు చూపిస్తాను ఒకసారి చూడొచ్చు. సో డిక్కీ స్పేస్ కూడా బాగుంటుంది. మీకు అలాగే మీకు స్టెఫ్ని కూడా ఎలా ఉందో చూపిస్తాను. స్టెఫ్ని కూడా మీకు ఇంచుమించు ఒక ఫిఫ్టీ ఫార్టీ పర్సెంట్ అయితే టైర్ ఉందండి. స్టెఫ్ని కూడా బ్రిడ్జ్స్టోన్ టైర్ ఉంది. సో బండి అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. ఓన్లీ మీకు స్టీరింగ్ బాక్స్ దగ్గర అది ఒకటే చేయించుకుంటే సరిపోతుంది. అలా ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా చూడొచ్చండి మీరు. ఇంజిన్ సైడ్ అయితే చాలా బాగుంది, ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏమీ లేవు. ఓన్లీ స్టీరింగ్ బాక్స్ మాత్రం చెప్తున్నాను మీకు, అది ఒకటి చేయించుకుంటే సరిపోతుందండి. లేదు మమ్మల్ని చేయించమన్నా మేము చేయించి ఇచ్చేస్తాం మీకు. ఫ్రంట్ కూడా ఏం బానెట్ కానీ ఏం మారలేదు, అన్నీ కూడా ఒరిజినల్ ఉన్నాయండి. రిజిస్ట్రేషన్ వచ్చేటప్పటికి పీవై రిజిస్ట్రేషన్ అండి, యానో రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చి టూ ఫోర్ సెవెన్. సో ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి మీకు సౌండ్ ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను, చూద్దాం. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేస్తున్నాను, సౌండ్ అయితే ఒకసారి మీరు గమనించవచ్చండి. స్టార్ట్ చేయమా? సో ఇంజిన్ సౌండ్ అయితే చాలా బాగుంటుందండి, ఎటువంటి నాయిస్ కానీ ఏమి లేదు. సో చూడొచ్చు మీరు. ఓన్లీ మనకి జనరల్ సర్వీసింగ్ కూడా చేయించుకుంటే సరిపోతుంది మనకి, అంతకుమించి వేరే ఏమి ఉండదు. ఒకసారి ఎక్సలేటర్ అమ్మా మళ్ళీ. ఓకే. సో ఇంజిన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇంజిన్ సైడ్ అయితే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమి లేదు.
సో టోటల్గా కార్ అయితే ఈ విధంగా ఉందండి. మీకు బండి అయితే మాత్రం ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. అలాగే మనకి దీనికి ఫైనాన్స్ కూడా అవుతుందండి. మనం రేట్ వచ్చేసరికి నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం. దీనికి ఫైనాన్స్ అన్నీ బాగుంటాయి, మీకు సిబిల్ అవి బాగుంటాయి, నాలుగు లక్షల వరకు ఫైనాన్స్ కూడా అవుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కార్ ట్రయల్ వేసుకుని మీరు అంతా ఓకే అనుకుంటే మనం రేట్ కూడా మాట్లాడుకుని తీసుకోవచ్చు. సో మనం చెప్పిన రేట్ ఫైనల్ ఏం కాదు, మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది అయితే తగ్గించవచ్చండి. సో ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thank you so much.